బెట్టింగ్ యాప్స్ కేసులో పోలీసుల దర్యాప్తు కొనసాగుతుంది. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ వ్యవహారంలో anchor shyamala పంజాగుట్ట పోలీసు విచారణకు హాజరయ్యారు. న్యాయవాదితో కలిసి విచారణకు వచ్చారు. shyamala betting app కేసులో శ్యామలపై పోలీసులు కేసు నమోదు చేసిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో విచారణకు వచ్చిన యాంకర్ నుంచి పోలీసులు స్టేట్మెంట్ రికార్డు చేస్తున్నారు. ఈ రోజు ఉదయం ఎనిమిది గంటల నలభై నాలుగు నిమిషాల ప్రాంతంలో యాంకర్ పంజాగుట్ట పిఎస్కు వచ్చారు. సుమారు గంటన్నర పాటుగా ఆమెకు పోలీసులు విచారిస్తున్నారు. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ను anchor shyamala కూడా చేసిన విషయం తెలిసిందే. ఒక సామాజిక కార్యకర్త ఇచ్చిన ఫిర్యాదు మేరకు యాంకర్ శ్యామలపై పంజాగుట్ట పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. అయితే ఎఫ్ఐఆర్ నమోదు చేసిన తర్వాత విచారణకు రావాల్సిందిగా గతంలో పోలీసులు ఒకసారి నోటీసులు ఇచ్చారు. ఈ నోటీసులకు ఆమె స్పందించలేదు. విచారణకు హాజరు కాకుండా నేరుగా శ్యామల హైకోర్టును ఆశ్రయించారు. ఈ కేసులో అరెస్ట్ చేయకుండా ముందస్తు బెయిల్ ఇవ్వాలంటూ హైకోర్టు పిటిషన్ వేశారు. అలాగే క్వాష్ పిటిషన్ కూడా దాఖలు చేశారు. ఈ పిటిషన్ను విచారించిన హైకోర్టు ఆమెకు ముందస్తు బెయిల్ ఇచ్చారు. శ్యామలను అరెస్టు చేయవద్దని నోటీసులు ఇచ్చి విచారించాలని పోలీసులకు హైకోర్టు ఆదేశించింది. అలాగే రో ఈ రోజు పోలీసులు ఎదుట విచారణకు హాజరు కావాలని హైకోర్టు చే చెప్పిన నేపథ్యంలో ఉదయమే శ్యామల విచారణకు వచ్చారు. ఆంధ్ర త్రీ సిక్స్టీ ఫైవ్ అనే బెట్టింగ్ యాప్ను గత కొంతకాలంగా శ్యామల ప్రమోట్ చేశారు. న్యాయవాదితో కలిసి యాంకర్ పోలీసులు ముందు విచారణకు హాజరయ్యారు. కాగా బెట్టింగ్ యాప్స్కు సంబంధించిన పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో పదకొండు మందిపై కేసు నమోదు అయిన విషయం తెలిసిందే. ఇప్పటి వరకు ఈ కేసులో నలుగురిని పోలీసులు విచారించారు. తేజ, కానిస్టేబుల్ కిరణ్, విష్ణుప్రియ, రీతు చౌదరిని పోలీసులు విచారించి వారి వద్ద నుంచి స్టేట్మెంట్ను రికార్డు చే చేస్తున్నారు చేసుకున్నారు. ఇప్పుడు తాజాగా యాంకర్ శ్యామలను పోలీసులు విచారిస్తున్నారు. అయితే ఈ కేసులో పరారీలో ఉన్న వారిని మరోసారి నోటీసులు ఇచ్చే యోచనలో పోలీసులు ఉన్నట్లు తెలుస్తుంది. అలాగే ఈ వ్యవహారంలో యూట్యూబర్ భయ్యా సున్నీ సన్నీ యాదవ్పై కూడా పోలీసులు కేసు నమోదు చేశారు. అయితే అతడు విదేశాల్లో ఉండడంతో లాకౌట్ నోటీసులు జారీ చేశారు. ఈ క్రమంలో ముందస్తు బెయిల్ కోసం సన్నీ యాదవ్ హైకోర్టును ఆశ్రయించారు. సన్నీ ముందస్తు బెయిల్ పిటిషన్పై ఈరోజు సోమవారం హైకోర్టులో విచారణ జరుగుతుంది.